ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఓ తెగ భయపడిపోతూ ఉంటారు. చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండి ఎలా చేసుకోవాలి, లేదు మేము సంపన్న పరులము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడమో లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అవి ఏమిటి అంటే, ఎందుకంటే చాలా మంది అడిగారు నన్ను, ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి, ఒక్కొక్కటి విడిగా కాకుండా. అందుకని నేను చెప్తున్నాను. ఒకటి సర్పదోషం. చాలా భయపడిపోతుంటారు. దీనిలో కాల సర్పదోషం అంటుంటారు, కానీ కాల సర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు. దేశకాల గోచారాలకి ఇది ఎక్కడా లేదు పరాశర దీంట్లో, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది మాతృ పితృదోషాలు, అంటే మూడయ్యాయి. నాలుగోది దేవతా శాపాలు, ఐదోది స్త్రీ శాపము. ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది, వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను మీకు చెప్తాను. అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను. తులా లగ్నము, తులారాశి, తులవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పంచమాధిపతి ఎవరైతే ఉన్నారో శని అవుతాడు మీకు. ఆయన చతుర్థాధిపత్యం కూడా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, మీ లగ్నానికి అధిపతి శుక్రుడు అవుతాడండి. లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేస్తుంటాయి ఆ జాతకుణ్ణి, జాతకుని ప్రొటెక్ట్ చేసేవి. అందుకే సర్వే త్రికోణ నేతారో గ్రహాహ శుభఫల ప్రదాహ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రొటెక్ట్ చేసేటువంటి వాటి మూలంగా ఏమవుతుంటుంది ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే, మీ లగ్నాధిపతి కనుక శుక్రుడు సర్పదోషంలో పడ్డాడు అంటే కేతువుతో కలవడము, లేకపోతే పాపగ్రహాల మధ్యన అంటే శని కుజ బుధ కుజ పడ్డప్పుడు this is also సర్పదోష. దీనికి ఇంకొంత రాహుకేతులు కనెక్ట్ అయితే ఇంకా తీవ్రంగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే యాన్సిస్టర్స్ ప్రాపర్టీ, నేను చాలా మందిని చూశాను, తాతగారు ఆస్తి అంటే దానికోసమే కోడి చుట్టూ తిరుగుతున్నా అంటాడు. జీవితం అంతా కోడి చుట్టూ తిరగడం అయిపోతుంది, ఎప్పుడో ముసలైపోయాక వస్తుంది. అప్పుడు ఏం చేసుకుంటాడండి మనిషి? అందుకని ఏంటి, పూర్వీకుల ఆస్తుల విషయంలో పూర్వజన్మలో ఎక్కడో దోషం జరిగింది, అందుకని అది ఇలా వెంటాడుతూ ఉంటుంది. కొంతమంది నేను చాలా మంది చూసాను, వందల ఎకరాలు పేరుకి, ఓ నాకు వంద ఎకరాలు ఉందంటాడు, కోటి చుట్టూ తిరుగుతూనే ఉంటాడు ఒక ఇరవై ముప్పై ఏళ్ళు. అది ఒక ముందు ఒక సాగదు, అది ముందుకి, దాంట్లో ఏం పండించుకోరు, ఇట్లాంటివన్నీ ఇస్తూ ఉంటుంది. అంటే పూర్వీకుల ఆస్తులు. లేకపోతే యాక్సిడెంట్ అవ్వడం, కొంతమంది చూడండి పెద్ద యాక్సిడెంట్ అయ్యి మంచాన పడుతూ ఉంటారు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు అండి, ఏం భయపడాల్సిన పని లేదు వీటిలో. చాలా సింపుల్గా, ఏమీ లేదు.
చక్కగా మీరు శుక్రుడు ఏ గ్రహాల ద్వారా ఇబ్బంది పడ్డాడో ఆ గ్రహాలకు సంబంధించిన దీపారాధన చేయండి చాలు. లేదు చక్కగా అమ్మవారి లలిత సహస్రనామం నిత్యము పారాయణం చేసుకోండి, లేకపోతే వినండి. సింపుల్, ఏమి లేదు, సింపుల్, క్లియర్ అయిపోతుంది. సర్పగ్రహాల దగ్గర అంటే నాగప్రతిష్ఠ చేసిన దగ్గరికి వెళ్ళి చేసుకోండి. ఇక మాతృపితృ దోషాలు శని ద్వారా మాతృదోషము, శని చంద్రుల ద్వారా మాతృదోషము, పితృదోషం బుధ రవుల ద్వారా ఏర్పడుతుంది. శుభగ్రహమైన పాపగ్రహమైన పాడైతే అది ఇచ్చే రిజల్టే, అది గుర్తుపెట్టుకోండి. బుధుడు మనకి ఎందుకు మీకు అందుకనే మీకు స్టార్టింగ్ లో సర్వత్రికోణ తారో అన్నా, ఎందుకంటే వాళ్ళు శుభులే అయినప్పటికీ కూడా చాలా మంది అంటుంటారు, ఏమండి నాకు తులాలగ్న జాతకము, శని దశ వచ్చింది మంచిది కదా, చతుర్థ పంచమాధిపతి, శుక్రదశ వచ్చింది లగ్నాధిపతి కదా, భాగ్యాధిపతి అయినటువంటి బుధ మహాదశ వచ్చింది భాగ్య వ్యయాధిపతి, నాకేంటి అద్భుతం అనుకుంటారు. కాదు, అది బాగుంటేనే అద్భుతం. ఎలా అయితే ఇంట్లో పిల్లవాడు కానీ వ్యసనపరుడు అయ్యాడు, వాడు ఇంట్లో డబ్బులు కూడా పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకొని తాగడానికి, పేకాటలకి, క్యాజినోలకి, బెట్టింగ్లు పెట్టేస్తాడు. ఇంట్లో వాడేగా, సొంత రక్త సంబంధికుడేగా. అలాగే మనకి లగ్నం నుంచి శుభులు గనక పాడైతే సొంత వాళ్ళ ద్వారానే ఇబ్బంది వస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, బయట వాళ్ళ వల్ల రాదు. ఇప్పుడు మాతృదోషం ఏమవుతుందంటే తల్లి వల్లే, తల్లి మూలంగా కొంత కెరియర్ లాభాలు రావాల్సినవి పోగొట్టుకుంటుంటాడు. అంటే పూర్వజన్మలో తల్లికి ఏదో ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు ఏంటి, శని ఏ గ్రహాల ద్వారా పాడైతే చూసుకొని వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి, సింపుల్, క్లియర్ అయిపోతుంది. పితృదోషం, బుధుడు పాడయ్యాడు, తండ్రి నుంచి రావాల్సిన ఆస్తి ఇవ్వకుండా ఆయన ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఏమనంటారు, నేను నీకు ఇవ్వనురా, నువ్వు మంచోడివి కాదు, నువ్వు అమ్మేస్తా, ఏదో లాజిక్ చెప్తా ఉంటారు. అదే అర్థం కాదు, ఇది ఏంట్రా బాబు, నేను ఏదో బిజినెస్ చేశాను, నిజమే పోగొట్టుకున్నాను, కానీ నాన్న ఎందుకు నాకు ఇవ్వట్లేదు అనిపిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటి టెన్షన్ పడకండి, చాలా సింపుల్గా పితృదేవత ఆరాధన చేసుకోండి, విష్ణు సహస్రనామాలు వినండి. బుధుడు స్ట్రాంగ్ అయితే మీ జాతకానికి తగ్గుతుంది. అదేవిధంగా ఇది బుధుడు స్ట్రాంగ్ అయితే కనుక మీకు దేవతా శాపాలు కూడా తొలగుతాయి. అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, బుధుడు ఒకటి స్ట్రాంగ్ చేసుకోవాలి. రెండవది ఇక్కడ ఎవరికైనా కానీ ఈ శాపాల్లో ప్రధానంగా ఒక్కోసారి చూడండి స్త్రీ శాపం ఉంటుంది. అది ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా లేడీస్కి వచ్చింది అనుకోండి తులాలగ్నంలో స్త్రీ శాపానికి, అప్పుడు వాళ్ళకి గైనికల్ ఇష్యూస్ ఎక్కువగా నేను చూశాను. ఎందుకంటే వన్ అండ్ ఎయిత్ లాట్గా సీక్రెట్ ఆర్గన్స్ విషయంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది. పురుషుడైతే సీక్రెట్ ఆర్గన్స్, లేకపోతే ఏదో హెల్త్ ఇష్యూ ఉందండి కానీ బయటపడట్లేదు, ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటికీ కూడా మీరు కాళీ ఆరాధన, దుర్గా ఆరాధన చేసుకున్నట్లయితే, కాలభైరవుడి యొక్క నామస్మరణ, కొంతమంది వారాహి కూడా చేస్తారు, తప్పేం లేదు, చేసుకోవచ్చు, అన్ని విధాలా బాగుంటుంది. మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింప్టమ్స్ ఏంటి? మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం. సర్పదోషం యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు, ఎంతో మంచి వాళ్ళు ఉన్నా కూడా చాలా మంది అంటుంటారు చూడండి, నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి, కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది, నేను ధర్మంగా ఉన్నాను, దేవత దేవాలయాలకు వెళ్తున్నాను, నిత్య పూజ చేసుకుంటున్నాను, నిత్య దీపారాధన చేస్తున్నాను, గాయత్రి చేస్తున్నాను, ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు. అంటే మీకు కాలం అనుకూలించట్లేదు, దాన్ని కాల సర్పదోషం అంటారు. అయితే ఈ కాల సర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాల సర్పదోషం కాలానికి అంటే ఏంటి, ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, ఇలాంటి వాటికి చెప్పాలి. కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనకి చూడండి, కరోనా వచ్చింది, జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు, నీ ఒక్కరికని కాదు. కాలసర్ప దోషం అనేది అందరికీ ఎఫెక్ట్ ఇచ్చేది, ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ. కానీ సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు, ఒక ఈర్షపడేవాడు, మనం అంటే నచ్చని వాడు, మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చని వాడు, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మన మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు. అదేంటంటే మనం పూర్వజన్మలో చేసిన కర్మ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది. అలా కాదంటే మన కర్మ కాదు, వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు. అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమ గంధం చేయడం. లేదంటే మేము బాగా సంపన్న పనులు మాకున్న సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు. చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి. ఇక రెండవది, ఇక్కడ మాతృ పితృదోషాలు అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి, మూలం తెలుసుకోవాలి మనం ఎప్పుడు కూడా. ఏర్పడింది అని కాదు, జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు. అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒక్కోసారి చూడండి, నలుగురు సంతానం ఉంటారు, తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు, చాలా ధర్మాత్మ, అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు, లేదా అబ్బాయికి తండ్రికి పడదు. ఏమిటి అర్థం కాదు. ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం, లేకపోతే మీ ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి. ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా అర్థం కాదు, తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు. లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు, ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు, అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు, లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది, అందరికీ ఇచ్చావు నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్ గా పూర్వజన్మలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటైతే, వాంటెడ్ గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటది పిల్లలకి. కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది? తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు, అది ఈ కర్మ ఈ జాతకుడే, జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి. అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు. దూరంగా ఉంటాడు. దూరంగా ఉండంటే ఆవిడ వదిలేమని కాదు, ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మా రైట్, మీ పని మీరు చేసుకోండి, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉంటాడు.
ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది. లేదా మెడిటేషన్ చేసుకోండి, అమ్మవారిని పట్టుకోండి. అమ్మ నేను ఏదో పూర్వజన్మల్లో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను, చికాకు పెట్టుకుంటాను, చాలా నా వల్ల బాధపడుతుంది ఈ జన్మలో, అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటా మీ పని చేసుకుంటూ వెళ్ళండి. ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది, కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి. ఇక పితృదోషం, పితృదోషం అనేది సింహరాశి పాడైనా రవి పాడైనా మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్ గా. అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది, మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి ఒప్పుకోడు. అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది. కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ. ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో. కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము, తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం. చూడండి, కొంతమంది అంటుంటారు, మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ల కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు, తీరా చూస్తేనేమో పిల్లలేమో అనాథలుగా అయిపోతున్నారు. Because of మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది. అంటే పూర్తిగా తీసేయడం అని కాదు, దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటి. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది. అప్పుడు కూడా ఏంటి, తండ్రితో ఫైటింగ్ చేయడం, తండ్రి ఏదో ఇవ్వకపోవడం, నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు ఒకలా చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది, యోగం లేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది, యోగం లేకపోవడం వల్ల, దోషం వల్ల రావట్లేదు, యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి. దానికి సింపుల్ గా నేను ఇందాక చెప్పినట్టుగా నిత్య పితృతర్పణాలు, లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతలకి సం పరంగా మీరు వాళ్ళ కోసమని స్వయం పాకం ఇవ్వడము, అంటే బియ్యము, రెండు రకాల కూరగాయలు, పప్పు, ఉప్పు, మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు. అంటే వంట సామాగ్రి ఏవైతుందో అదంతా ఇస్తారు. అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు, వాళ్ళు పాపం బాధపడతారు. అది. ఇక దేవతా శాపం. దేవతా శాపాలు అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు, పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు, విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు. కాదు, అది చాలా పెద్ద దోషం, అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో. కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి. అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం, స్త్రీని బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు, కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల. అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొంతమంది చూడండి, కొన్ని ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్మును తినేయడం, లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం, అది చాలా పెద్ద దోషం. అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తుంది, పెట్టుకోండి. అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి, పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి, ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరు ఇవ్వాలని కాదు, నాలుగో స్థానం పాడేస్తారు కోసం. అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి, గాయత్రి చేయాలి. కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గానీ అది భరాయించే శక్తి రాదు. లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలు నరకం అనుభవిస్తారట. గాయత్రి భూ భూదానం అంటే అంత ఈజీ కాదు. భూదానము, సువర్ణ దానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానాలు లాంటివి కాదు. అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణ దానం అండి ఇచ్చేసేయండి అని, అంత ఈజీ కాదు. కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి. ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ. స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది, ఆ దోషం ఆ రూపంలో వస్తుంది. అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏం అర్థమవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు, మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు, లేకపోతే మీ అత్తగారు కావచ్చు, ఎవరైనా కానీ, లేకపోతే మీ సొంత చెల్లి కావచ్చు, సొంత భార్య కావచ్చు. ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువ. అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది. మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమః, ఇది బెస్ట్ రెమెడీ. అలా కాదు వివాహ రూపంలో వస్తుంది, వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి. ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ, శుక్రుడు స్త్రీ కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమఃతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః. ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారు ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయ నమః. లేదంటే అప్పులు ఉన్నాయండి, సర్పదోషం వల్ల నాకు అప్పులు అయిపోయాయని చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమః. ఫినాన్షియల్ గా బాగా గ్రోత్ రావాలి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః చేసుకోండి. ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి. అది మీరు చేసుకుంటే చాలు. మీరు ఏవో నాకు డబ్బులు లేవు, అమ్మో నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి, అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి.